ఒక పెద్ద ఉద్యోగం, గవర్నమెంట్ జాబ్ ఇవన్నీ చేస్తూ కూడా బయట సినిమాల్లో మళ్ళీ ట్రై చేస్తున్నారంటే ఇంట్లో వాళ్ళు ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టలేదా?
అసలు ట్రై చేస్తే కదా, నేను చేయలేదే, నేను చేయలేదు, అదే వచ్చింది.
చేయలేదన్నారు. అవును.
ఎట్లా వచ్చిందో తెలియదు. ఉద్యోగం కూడా అదే వచ్చింది. పోయినా ఆయన అడిగిన వాటికి సమాధానం చెప్పిన, వచ్చిన, సెలెక్ట్ అయినా. నన్ను ఒక ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారి మండలానికి నన్ను రెవెన్యూ ఇన్స్పెక్టర్గా వేశారు.
రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పెద్ద జాబ్.
ఓ నేను అనుకున్న మంచి జాబు. తహసీల్దార్లంతా నన్ను లైక్ చేసేవాళ్ళు, ఎటు క్యాంప్కి వెళ్ళి నన్నే తీసుకుపోయేవాళ్ళు. బాబు ఒక్కడు చాలా, మీరు అందరూ 10 మంది అనేవారు. వాళ్ళు అక్కడ ఉద్యోగంలో కూడా ఫస్టే నెంబర్ 1. అట్లా ఉద్యోగం చేసుకుంటూ ఉన్న టైములో నేను అప్పుడు ఫస్ట్ ఇయర్లోనే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కే జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి. అందుకనే కలెక్టర్ను జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటారు. అట్లనే ఆర్డీఓను రెవెన్యూ డివిజనల్ మెజిస్ట్రేట్ అంటారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ను ఫిర్కా మెజిస్ట్రేట్ అంటారు. కనుక మెజిస్టేరియల్ పవర్స్ ఉండేది ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్కి, అది కూడా ఆఫీసర్స్కి. అట్లా ఓ టాప్ టాప్ డిపార్ట్మెంట్ అది రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే టాప్ దొరికింది, ఓకే హ్యాపీ అనుకున్నాం. హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేసుకొని వచ్చింది. అనుకోకుండా ఒక దగ్గర ఒక డైలాగ్ మాట్లాడదు, మాట్లాడి ఓ భలే మాట్లాడండి, భలే మాట్లాడు ఓరని ఆయన ఒక ప్రొడ్యూసర్, వీళ్ళు మా ప్రతాపాటి ప్రొడక్షన్స్ రాఘవ్ గారు, ఆయన అసలు ముగ్ధుడైపోయి ఇట్లా చేస్తుండే, అరే ఏమో మా సినిమాలో చేస్తావా స్టేజ్ మీదనే చేస్తా సార్, రేపు వచ్చేయి అన్నారు. పోగానే వేషం వేశారు, చేశాము,
సింగిల్ టేక్, సింగిల్
అంతే. ఆ ఆహుతి 100 days picture రెండో సినిమా, అంకుశం మూడో సినిమా, నాకు బ్రేకే ఇచ్చింది అది టాప్.
ఆహుతి సినిమాలో. అంకుశం సినిమా, అవును.
అక్కడి నుంచి చూడలేదు, ఇంకా ఇప్పటిదాకా చూడలేదు, చూడబోను కూడా బహుశా.
వెనక్కి తిరిగి చూసుకో అక్కర్లేదు.